నా వీడియోలోకి స్వాగతం. రైతుపై నేను రాసిన పద్యాల్లో ఇది మరొక పద్యం. ఇది కంద పద్యం. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక రైతు తన భూమి, తన పొలం, అందులో తీసే పంట తప్ప వేరే పని ఎరగడు. ఆ విషయాన్ని చెప్పే చిన్న ప్రయత్నమే ఈ పద్యం. రైతుకు భూమే ప్రాణము, రైతుకు భూమే ప్రాణము, చేతనగు పని తనకింక సేద్యం ఒకటే. రైతుకు భూమే ప్రాణము, చేతనగు పని తనకింక సేద్యం ఒకటే. భీతిలు పంటలు పోయిన, భీతిలు పంటలు పోయిన పాతుకు పోవును పొలమున, పాతుకు పోవును పొలమున ప్రాణము పెట్టున్. భీతిలు పంటలు పోయిన పాతుకు పోవును పొలమున ప్రాణము పెట్టున్. రైతుకు భూమే ప్రాణము. Thank you.